నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. అది నా ఇల్లు, కానీ ఇదే లాస్ట్, Rohit Sharma comments viral. I P L twenty twenty four కంటే ముందే కెప్టెన్గా రోహిత్ శర్మపై వేటు వేసిన ముంబై ఫ్రాంచైజీ గుజరాత్ టైటాన్స్ నుంచి ట్రేడ్ చేసుకున్న హార్దిక్ పాండ్యాకు పగ్గాలు అప్పగించింది. అయితే అతడి సారథ్యంలో పేలవ ప్రదర్శనతో చతికిల పడిన ముంబై ఈ సీజన్లో ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించిన తొలి జట్టుగా అపఖ్యాతిని మూటగట్టుకుంది. రోహిత్, హార్దిక్లకు మద్దతుగా జట్టు రెండు వర్గాలుగా విడిపోయిన నేపథ్యంలోనే ఈ వైఫల్యాలు ఎదురయ్యాయనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. అదేవిధంగా పాండ్యా వ్యవహార శైలి పట్ల గుర్రుగా ఉన్న రోహిత్ వచ్చే ఏడాది ముంబై జట్టును వీడనున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ముంబై శనివారం కోల్కతా నైట్ రైడర్స్తో తలపడనుంది. ఈ నేపథ్యంలో మ్యాచ్ సన్నాహకాలు భాగంగా మైదానంలోకి వెళ్లిన రోహిత్ కేకేఆర్ కోచ్ అభిషేక్ నాయర్తో మాట్లాడినట్లుగా ఉన్న వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. అది నా ఇల్లు బ్రదర్, ఇందులో ఒకదాని తర్వాత మరొకటి మారిపోతూ ఉన్నాయి, వాళ్ళే ఇందుకు కారణం. ఏదేమైనా కానీ అది నా ఇల్లు బ్రదర్, నేను నిర్మించిన గుడి అది, ఇదే నాకు లాస్ట్ అంటూ rohit sharma వ్యాఖ్యానించినట్లుగా తెలుస్తోంది. దీనిని బట్టి రోహిత్ ముంబై ఫ్రాంచైజీకి గుడ్ బై చెప్పడం ఖాయమని అనిపిస్తోంది. ఇదిలా ఉంటే rohit sharma తదుపరి కేకేఆర్లో చేరితే బాగుంటుందంటూ పాకిస్తాన్ లెజెండరీ పేసర్, గతంలో కోల్కతా ఫ్రాంచైజీతో పనిచేసిన వసీం అక్రమ్ పేర్కొన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అభిషేక్ నాయర్తో హిట్ మ్యాన్ సంభాషణ మరింత హైలైట్ అవుతోంది.